Hi friends, good evening అందరికీ. ఈరోజైతే నేను కిచిడి చేస్తున్నాను. దానికోసం అయితే నేను మసాలా ఐటమ్స్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. నేను మసాలా ఐటమ్స్ అన్నీ వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇవన్నీ వేసేసాను. కాస్త పుదీనా వేస్తున్నాను. వీటన్నిటిని కలుపుకోవాలి. నేనైతే 1 స్పూన్ నెయ్యి కూడా వేసాను. అలాగే క్యారెట్ దీన్ని కట్ చేసుకొని మనం ఇంకా రౌండ్గా కానీ లేదా ఇలా నిలువుగా కానీ కట్ చేసుకొని వేసుకుందాం. నేను డైమండ్ షేప్లో అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా కాస్త అలాగే నేను ఇప్పుడు బఠానీ కూడా వేస్తాను. పచ్చి బఠానీ తీసుకున్నాను నేను, అవి కూడా నేను కట్ చేసి వేస్తాను. నెక్స్ట్ ఒక టమాటో, చూడండి క్యారెట్స్ అయితే వేసా, క్యారెట్. అలాగే పచ్చి బఠానీ, చూడండి, ఇవైతే నేను నిన్న సంతలో తీసుకున్నాను పచ్చి బఠానీ. ఇవి న్యాచురల్ కాబట్టి ఇవి తీసుకోవాలి. మామూలుగా అయితే వాళ్ళు కవర్లో కట్టి ఇస్తూ ఉంటారు. అవి ఏంటంటే ఎండిన బఠానీకి నానబెట్టి కలర్ వేసి ఇస్తారు. సో అలా కాకుండా ఇలా అయితే మనము తీసుకుంటే చాలా హెల్తీ అనమాట. అవి కలర్ యాడ్ చేస్తారు కాబట్టి ఇంకేదైనా కూడా న్యాచురల్. ఇందులో అయితే ఎక్కువ అవ్వలేదు బఠానీస్. చూడండి, ఇందులో అయితే రెడీ అయిపోయాయి. 50 రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చారు ఈ బఠానీ, పచ్చి బఠానీస్. అలాగే క్యారెట్స్ కూడా అంతే, 50 రూపీస్. ఏవైనా బీట్రూట్ అయినా క్యారెట్ అయినా అన్నీ కూడా 50 రూపీస్ హాఫ్ కేజీ ఇచ్చారు. కేజీ 100 రూపీస్ అనమాట. పచ్చి బఠానీ కూడా వేసేసాను. అలాగే ఒక ఆలు కూడా నేను వేస్తాను. నెక్స్ట్ ఒక టమాటో. చూడండి, టమాటో కూడా నేను కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో కాస్త రోస్ట్ అయిన తర్వాత నేను రైస్ అలాగే మైసూర్ పప్పు కడిగి పెట్టుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే ఇప్పుడు ఆలూని డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా మనము కర్రీస్ ఏమన్నా నచ్చినట్టు కానీ, ఇంకా ఇప్పుడు కర్రీస్ ఏం చేస్తాము అని అనుకున్నప్పుడు ఇలా కిచిడి అయితే వేసుకొని వేడి వేడిగా ఈ చలికాలంలో తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఆలు కూడా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వీటిని చక్కగా ఒక 5 మినిట్స్ అయితే రోస్ట్ అవ్వనివ్వాలి. కిచిడి అండి. చూడండి, దీంట్లో ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చి బఠానీ చక్కగా ఉంటాయి. ఇంకాస్త బఠానీ వేస్తాను.
కాస్త బఠానీ కూడా వేస్తాను. ఇంకా మనకి ఇలా దొరికినప్పుడు ఏవి ఫ్రెష్గా అనిపిస్తే ఆ వెజిటేబుల్స్ అయితే మనము తీసుకొని వాడుకోవాలన్నమాట. ఇంకా స్టోర్ చేసుకొని చాలా రోజుల కంటే ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే వాడుకుంటే అవి చాలా బాగా మనకి టేస్టీగా ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా స్టోర్ చేసుకుంటే మాత్రం అవి చాలా చప్పబడిపోతాయి. ఏదైనా సరే తెచ్చిన వెంటనే వాడుకుంటే చాలా మంచిది. ఇందులో ఏమేమి వేసానో నేను మళ్ళీ చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే కిచిడి చేస్తున్నాను. దీంట్లో అయితే కాస్త ఆయిల్, 1 స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఆ తర్వాత దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే మసాలా ఐటమ్స్, నెక్స్ట్ ఆలు, క్యారెట్, పచ్చి బఠానీస్ చూసారు కదా. ఈ పచ్చి బఠానీస్ అయితే నేను నిన్న మాకు ఆదివారం సంత జరుగుద్ది, అందులో అయితే నేను వెళ్ళి పచ్చి బఠానీ అయితే కొని తెచ్చాను. సో అవి వేసాను. నెక్స్ట్ దీంట్లో అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా మనము కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే నేను రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. అందులో ఒక గ్లాస్కి 2 గ్లాసు వాటర్ చొప్పున వేసుకున్నాను. మైసూర్ పప్పు కలిపి నేనైతే నానబెట్టాను. ఒక 15 మినిట్స్ అయితే నేను ఇది నానబెట్టాను. చూడండి, బియ్యము, మైసూర్ పప్పు కిచిడి చేస్తున్నాను. చాలామంది పెసరపప్పు, అలాగే శనగపప్పు, కందిపప్పుతో కూడా చేస్తారు. నేనైతే ఇప్పుడు మైసూర్ పప్పుతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చక్కగా స్మెల్ వస్తుంది, అల్లం వేగుతుంది. నెక్స్ట్ వెజిటేబుల్స్, ఏ వెజిటేబుల్స్ అయినా కూడా వేసుకోవచ్చు ఈ కిచిడీలో. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ వేగిపోయాయి. సో నేనైతే రైస్ వేస్తున్నాను. రైస్ని ఒక 5 మినిట్స్ మనం వేయించుకోవాలి. కాస్త కలుపుకుంటున్నాను. ఈ రైస్ అంతా నానబెట్టిన పప్పు, బియ్యం ఇవన్నీ కూడా ఈ తాలింపులో వేసి ఒక 5 మినిట్స్ అయితే మనము వేయించుకోవాలి. ఈవినింగ్స్ ఇలా చక్కగా ఫ్రైడ్ రైస్ లాగా లేదంటే కిచిడి లాగా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. కర్రీస్ కంటే కూడా ఈ చలికాలంలో ఏదైనా వేడివేడిగా చక్కగా రైస్ రూపంలో తీసుకుంటే మంచిగా తింటారు. కర్రీస్తో అంటే చాలా ఇష్టపడదు, ఏంటంటే కర్రీ అన్నం కలుపుకొని తినాలి అని అలా ఉంటుంది. అలా కాకుండా ఇలా రైస్ లాగా చేసుకుంటే అయితే చక్కగా ఎవరైనా సరే మంచిగా తింటారు. దీంట్లో సాల్ట్ అయితే వేస్తున్నాను. సరిపడా సాల్ట్ వేసుకొని ఈ రైస్ అయితే ఒక 5 మినిట్స్ అయితే రోస్ట్ చేసుకున్నాము. చూడండి, అన్నీ వేసాము. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అలాగే ఆలు, క్యారెట్, బఠానీ, నెక్స్ట్ ఒక టమాటో, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మసాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా వేసుకున్నాము.
చక్కగా వీటిని వేయించుకోవాలి. కాసేపు రైస్ వేగనివ్వాలి ఈ తాలింపులో. అడుగు అంటకుండా ఇవి విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 1 మినిట్. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను కిచిడి చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఫస్ట్ అయితే మనము గిన్నెలో ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, మసాలా ఐటమ్స్ అన్నీ కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత క్యారెట్, అలాగే ఆలు, బఠానీ. నేనైతే పచ్చి బఠానీ ఉన్నాయి నా దగ్గర కాబట్టి అవైలబుల్లో నేనైతే ఇలా పచ్చి బఠానీస్ నేను పొట్టు తీసి వీటిని గింజలు వేసేసుకున్నాను బఠానీలు. మీ దగ్గర అవి లేకపోతే మామూలుగా ముందే ఒక 2 అవర్స్ బిఫోర్ నానబెట్టుకోవాలి, అవి వేసుకుంటే సరిపోతుంది. అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి వేయించుకున్న తర్వాత నానబెట్టిన పప్పును బియ్యంని దాంట్లో వేసేసుకొని ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తాలింపులోనే అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇది వేగిపోయింది, మనము వాటర్ అయితే వేసుకుందాం ఇందులో. చూడండి, ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి కింద నుంచి కూడా, ఎందుకంటే కిందంతా మనం ఇందాక అల్లం పేస్ట్ వేసాం కదా, ఇవన్నీ కింద అడుగున ఉంటే అది కూడా వాటర్తో మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ ఎక్కువైందా తక్కువైందా అనేది మనం ఇప్పుడే చూసేసుకోవాలి. టేస్ట్ చూద్దాం. ఓకే, ఇంకాస్త పట్టుద్ది, ఎందుకంటే డైరెక్ట్గా మనం ఇంకా దీంట్లో ఏం మిక్స్ చేసుకోకుండా తినేస్తాం కాబట్టి సాల్ట్ కరెక్ట్గా ఉండాలి. ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే ఇప్పుడు కిచిడి చేస్తున్నాను. ఒక 10 మినిట్స్లో అయితే మనకి కిచిడి రెడీ అయిపోద్ది. ఇంకా చల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మైసూర్ పప్పుతో కిచిడి అయితే చేస్తున్నాను. మీరు కిచిడి ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే మైసూర్ పప్పు, అలాగే క్యారెట్, ఆలు, పచ్చి బఠానీలు అన్నీ వేసి అయితే నేను కిచిడి చేస్తున్నాను. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. చాలా బాగుంటుంది ఈ మైసూర్ పప్పుతో కిచిడి అయితే. ఒకవేళ ఇలానే చేసే వాళ్ళైతే ఓకే, ఒకవేళ చేయని వాళ్ళైతే ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ పాలు కాగపెడుతున్నాను. ఎందుకంటే పాలు డైరెక్ట్గా నేను టీ పెడితే డైరెక్ట్ పాలు వేడి చేసేసి ఇంకా టీ పెట్టేస్తున్నాను. సో మీగడైతే రావట్లేదు. అలా కాకుండా మామూలుగా పాలు కాగబెట్టి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మీగడైతే పైన వస్తుంది. దాంతో నెయ్యి మనకు ఇంట్లోకి సరిపడా నెయ్యి అయితే వస్తుంది. డైరెక్ట్గా కాగబెట్టి ఇంకా టీ పెట్టడం వల్ల అయితే నెయ్యి ఎక్కువ అంటే మీగడ ఎక్కువ రావట్లేదు. సో నేనైతే ఇప్పుడు కాగబెట్టి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి రేపు మార్నింగ్ అయితే నేను మీగడ తీసి అలా ఒక 10 డేస్ తర్వాత అయితే నెయ్యి చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా కిచిడీలో మనము బగారా రైస్ కానీ కిచిడీలో కానీ ఇంకా వేరే వేటిలో అయినా యూజ్ చేసేటప్పుడు మనం నెయ్యి ఇంట్లో చేసింది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసి అలాగే 1 స్పూన్ నెయ్యి అయితే వేసాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. నెయ్యి పడదు అనే వాళ్ళకి ఎలాంటి స్మెల్ అయితే రాదు అన్నంలో వేస్తే, అది బాగుంటుంది టేస్ట్. మనం బయట రెస్టారెంట్లో బిర్యానీస్ అవి తీసుకున్నప్పుడు ఎలా స్మెల్ వస్తుందో అలానే వస్తుంది. అంత డిఫరెన్స్ ఏం పెద్దగా తెలియదు, టేస్ట్ అయితే బాగుంటుంది 1 స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటే.
బయట చాలా చల్లగా ఉంది. ప్రికాషన్స్ తీసుకోండి. స్వెటర్స్ అలాగే స్కార్ఫ్స్ అలా బయటికి వెళ్ళే ముందు అయితే మీరు వేసుకుని వెళ్ళండి. జర్నీస్ చేసే వాళ్ళైతే కంపల్సరీ స్కార్ఫ్స్ అయితే తీసుకోండి, స్వెటర్స్ అలాగే మనకి క్యాప్స్ ఇంకా ఇలాంటివన్నీ పెట్టుకోండి. జర్నీ చేసేవాళ్ళు లేదా తీర్థయాత్రలకి వెళ్ళే వాళ్ళు కానీ కంపల్సరీ ఇవైతే యూజ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చాక ఈ చలికి కోల్డ్, ఫీవర్, కాఫ్ ఇలాంటివి వస్తాయి. బయట అయితే బాగా చలిగా ఉంది. నెక్స్ట్ మనము దీన్ని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దాం. చూడండి, మనమైతే ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దాం. మనకైతే కిచిడి రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కామెంట్ చేసి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. ఎవరు కామెంట్ చేయట్లేదు. లైక్ చేయండి ఎవరైతే చూస్తున్నారో. ఈరోజైతే నేను ఇప్పుడు కిచిడి చేస్తున్నాను. బయట వెదర్ చల్లగా ఉంది. సో వేడి వేడి కిచిడి తింటే చాలా బాగుంటుంది. దానికోసమే నేను ఇప్పటి వరకు వంట చేయలేదు. తినే ముందు మనం ఇంకా తీసుకొని రెడీగా చేసుకుంటే తినేటప్పుడు వేడి వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా ముందే వంట చేయలేదు, ఇప్పుడే చేశాను. ఒక 5 మినిట్స్లో అయితే 10 మినిట్స్ కూడా పట్టదు, అయిపోతుంది కిచిడి. ఇంకా రేపటికి టిఫిన్ ఏం చేయాలి అని ఆలోచించి నేను ఆఫ్టర్నూన్ రాగానే పప్పు నానబెట్టాను. మినపప్పు నానబెట్టి ఇంకా మిక్సీ 5 o'clockకే నేను మిక్సీ పట్టేశాను. ఎందుకంటే పిండి పులవట్లేదు. పులవకపోతే ఏంటంటే దోశలైనా ఇడ్లీ అయినా చక్కగా రావు, మెత్తగా ఉండదు, కాస్త గట్టిగా వస్తాయి. సో నేను 5ంటికే పట్టేసి దాన్ని రెడీగా పెట్టాను. ఇంకా ఈ పిండి అయితే చక్కగా పులుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో చేసుకునే ఐటమ్సే నేను అన్నీ, అంటే మామూలుగా మేము రెగ్యులర్గా చేసుకునే ఐటమ్సే నేను చేస్తున్నాను. ఇంకా నిన్న పాలకూర బిర్యానీ చేశాను. రైస్ అనొచ్చు, బిర్యానీ అనొచ్చు. అది ఎలా అంటే కుక్కర్లో 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పాలకూరని చక్కగా ఉడకబెట్టేసి మిక్సీలో వేసేసి, తర్వాత అయితే మనం సేమ్ ఇలానే కిచిడీలో ఏ ఐటమ్స్ వేస్తామో ఆ ఐటమ్స్ అన్నీ కూడా వేసేసి, ఆ తర్వాత పాలకూర వేసేసి చక్కగా రోస్ట్ చేసుకున్న తర్వాత మనము రైస్ నానబెట్టిన బియ్యాన్ని వేసి ఒక 5 మినిట్స్ రోస్ట్ చేసి దానికి కావాల్సిన వాటర్ వేసి 2 విజిల్స్ పెట్టుకుంటే పాలకూర బిర్యానీ ఆర్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఆకుకూరలు తినడానికి చాలామంది తక్కువ ఇష్టపడుతుంటారు. సో వాళ్ళకైతే ఇలా రైస్ రూపంలో పెడితే చక్కగా ఇష్టపడతారు, చక్కగా తింటారు. పాలకూర రైస్, పుదీనా రైస్, కొత్తిమీర రైస్ ఈ చలికాలంలో ఎక్కువగా అలా రైస్లు పెడుతూనే కూరల కంటే కూడా ఇలా రైస్ ఇష్టపడుతూ ఉంటారు. సో నేనైతే అలా చేస్తూ ఉంటాను. చూడండి, చక్కగా కిచిడి అయితే రెడీ అయిపోయింది. పచ్చి బఠానీలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మనం నానబెట్టిన బఠానీలు అంటే ఎండు బఠానీలు నానబెట్టిన దానికంటే ఇలా పచ్చి బఠానీలు మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఆలు, బఠానీ, క్యారెట్ అన్నీ వేసి చేశాను. కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe my channel. వేడి వేడి అన్నం, బయట వెదర్ చల్లగా ఉంది. సో చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కూల్ కూల్గా ఉంది కాబట్టి ఇలా హాట్ వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. Okay friends, bye.